హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. ఈరోజు నేను ఒక మంచి వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటా. వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి వీడియోస్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇక్కడ నేను 9 చుక్కల ముగ్గు వేస్తున్నా. 9 చుక్కలు ఒక్కటి వచ్చేంత వరకు అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా కొత్తగా వేయాలి అనుకునే వాళ్ళు ఒకసారి ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, క్లియర్గా ఉందన్నమాట, ఎక్కడ కూడా డాట్స్ అనేవి. ఇదంతా ఇదిగోండి ఇట్లా వేసేసుకున్నాను. తర్వాత సింపుల్గా బార్డర్ ఏదైనా ఒకటి వేసేసుకుంటా. బార్డర్ లేని ముగ్గులు వేయకూడదు కదా, అలా ఏదో ఒకటి ఒక 2 లైన్లైనా అలా గీయాలన్నమాట. ఇంకా వీటికి ఏంటంటే మెలికలకి ఏవి వేసినా సెట్ అవుతుందన్నమాట. ఇంకా ఎప్పుడూ మెలికల ముగ్గులే కాకుండా అప్పుడప్పుడు డిజైన్స్ కూడా వేస్తూ ఉంటాను. ఇవాళకి ఇదొక చిన్న ముగ్గు. ఇటువైపున మొక్కలన్నీ తీసేసరికి కొంచెం స్పేషియస్గా వచ్చింది కదా. నాకు తెలిసి అందరి మార్నింగ్స్ ఇలాగే స్టార్ట్ అవుతూ ఉంటాయి. పాలు ఒకటి ఫస్ట్ వేడి చేయడం, అంటే పిల్లలు ఒకవేళ ఎవరైనా పాలు తాగినా లేదంటే టీ పెట్టుకోవాలన్నా ఎవ్రీథింగ్ అదే అనమాట. మంచి మసాలా టీ ప్రిపేర్ చేస్తున్నా, చూసేయండి. ఇక్కడ ఏంటంటే 2 మెంబర్స్కి టీ పెడుతున్నా. 3 స్పూన్స్ షుగర్ అలా వేసాను. తర్వాత కొంచెం వాటర్ లైట్గా, అది కొంచెం మరిగిన తర్వాత టీ పొడి కూడా వేసా. బేసిక్గా అయితే మనం డికాషన్ పెట్టుకుంటాం కదా ఎక్కువ వాటర్లో, ఇదేంటంటే ముందే కొంచెం షుగర్ టీ పొడి అలా రోస్ట్ చేసి తర్వాత డికాషన్కి సరిపడా వాటర్ వేసుకున్నా ఒక హాఫ్ గ్లాస్. తర్వాత ఒక 1.5కి కొంచెం ఎక్కువ పాలు వేసేసి ఇంకా అందులో ఒక లవంగా, 2 ఇలాచి, కొంచెం అల్లం ముక్క ఇదంతా కూడా కొంచెం అలా దంచుకొని వేసేసాను అనమాట. బాగా మరిగిన తర్వాత టీ వేసుకుంటే భలే ఉందండి, మసాలా టీ అనమాట. మా వారు మొన్న పెట్టారు, సరే మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఈరోజు ఇక్కడ షూట్ చేశాను. చాలా బాగుండింది నిజంగా. ఎవ్రీడే తాగే టీ కంటే కూడా ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో రోజు ఒకటే అంటే మనకు కూడా బోర్ కొడుతుంది కదా, టీ ఒకటి కంపల్సరీగా డైలీ తీసుకుంటాం కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుందని చెప్పి ఇవాళ ఇలా చేశాను. ఇంకా ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ పప్పు ఉడకబెట్టేస్తున్నాను చారు కోసం. అది కొంచెం ఎందుకో వాటర్ ఎక్కువైందేమో, తుళ్ళి మొత్తం అటు ఇటు పడుతుందని చెప్పి ఒక టిష్యూ పేపర్ ఇలాగ పెట్టేశాను అనమాట.
నాకు తెలిసి ఈ టిప్ ఎవరికైనా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా. వాటర్ కనుక ఎక్కువైతే అటు ఇటు చిట్లిపోతుంది, అలాగ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ మనకి స్టవ్ పైన అంతా కారినట్లుగా అవుతుంది కదా, అలా ఒక టిష్యూ పెడితే మనకు అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాకపోతే ఏంటంటే మంటకు టచ్ అయ్యేలా కాకుండా ఆ పైన మట్టుకు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే రైస్ కూడా అవుతుంది. ఇంకా లంచ్ బాక్సెస్ కదా, లంచ్ బాక్సెస్ అంటే అసలు చెప్పక్కర్లేదు. పిల్లలు కాదు కానీ మా హస్బెండ్కి పెట్టాలన్నమాట. ఇక్కడ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు వేస్తున్నా. ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కోలాగా అనమాట. బ్రేక్ఫాస్ట్ సేమే అయినా కూడా రెండు వైపులా కాల్చకుండా ఆనియన్ వేసుకొని తినడం ఒకరికి ఇష్టము, రెండు వైపులా కాల్చిన తర్వాత ఇలా ఆనియన్ <laughs> వేసుకొని తినడం ఇంకొకరికి ఇష్టం, అలా అనమాట. ఇటు రైస్ అవ్వగానే పెసరట్టు వేస్తూనే అటు చారు కూడా మరగబెట్టేస్తున్నా. ఇంకా మార్నింగ్ పనులన్నీ ఒకదాని వెనక ఒకటి అవుతూనే ఉన్నాయి. ఇంకా లంచ్ బాక్స్ అంటే హడావిడి చెప్పక్కర్లేదు, ఒకేసారిగా అన్నీ అవ్వాలి. ఒకవేళ జావా అది చేస్తే అదొకటి అయిపోవాలి పిల్లలకు. ఇంకా లేదు బ్రేక్ఫాస్ట్ తింటామంటే డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్, ఇటు లంచ్ బాక్సెస్, మళ్ళీ రొటీన్స్ అన్నీ ముందుకొచ్చేసాయి కదా, అన్నీ లాస్ట్ ఇయర్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇది హాట్ బాక్సే కాబట్టి అన్నీ వేడిగానే ఉంటాయి హస్బెండ్కి. అలాగే మామిడికాయ పచ్చడి ఒక బాక్స్లో పెట్టేసి చారు పెట్టేశాను. ఎక్స్ట్రాగా వంటలు ఏవి చేయలేదు. ఇంకా కొంచెం అప్డేట్ అవ్వాలంటే ఇంకా కొంచెం తొందరగా లేవాలి, అలా అయితేనే అవన్నీ అవుతాయి, లేదంటే అవ్వదు. చారు ఏమంటే సపరేట్గా ఒక డబ్బాలో వేసేసి, స్టీల్ డబ్బా అనమాట, దానికి మంచిగా క్యాప్ పెట్టేసా. ఇంకా బాక్స్ ఒకటి ఇలా పెట్టేసి పెరుగు కూడా సపరేట్గా పెడతాను. ఏవైనా స్నాక్స్ ఫ్రూట్స్ ఉంటే అవి కూడా పెట్టేస్తా. ఒక్కోసారి లేట్గా వస్తారుగా ఇంటికి, ఈవినింగ్ 7 అవ్వచ్చు అలాగా. ఇంకా ఏంటంటే ఈ చారు లీక్ అవ్వకుండా అలాగా కవర్లో కాకుండా అలా క్లాత్ చుట్టి పెట్టేసాను. ఏదైనా పడిపోయినా అందులో మేబీ లీక్ అవ్వదు, ఒకవేళ అయినా క్లాత్కి టచ్ అవుతుందని చెప్పి ఇలా పెట్టేసా. ఇంకా మళ్ళీ పిల్లలకి బాక్సులు అంటే ఎలాగుంటుందా అని ఆలోచిస్తా వాళ్ళ గురించే ఇక్కడ పనులన్నీ చేసేసుకుంటున్నా. ప్రెజెంట్ అయితే ఇంకా వాళ్ళకి లేదు కదా బాక్స్, మేము జస్ట్ అందరం కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా అన్నీ కూడా ఏవైనా తోమాల్సినవి అన్నీ మనం వంట చేసినవి అన్నీ ఉడిచిపెట్టేసి ఇక్కడ గిన్నెలు అవి కడిగేస్తున్నాను. ఇవన్నీ ఇలాగే వదిలేసానంటే కిచెన్లో అంతా ఒక మాదిరిగా స్మెల్ వచ్చేస్తుంది. అదే కాక ఈ టైంలో ఈగలు కూడా బాగా తయారవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో ఈగలు అవి ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా అందుకని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టేసుకోవాలి. ఆ కౌంటర్ టాప్ అంతా కూడా ఇలా వంట అవ్వగానే అలా తుడిచేస్తూ ఉంటాను. ఇంకా గిన్నెలు కూడా కడగడం అయిన తర్వాత ఒక్కసారిగా ఇవాళ షింక్ కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఇలాంటి ఒక బ్రష్ తీసుకొని మంచిగా విమ్ లిక్విడ్ వేసేసా. ఆ తర్వాత ఒకవేళ కావాలంటే నాకు ఇదిగోండి బోర్ వాటర్ కదా ఎక్కువ వాడేస్తాను, అందుకని అలాగా తెల్లగా పట్టేస్తుంది అనమాట. ఎంత క్లీన్ చేసినా పట్టేస్తుంది. అందుకని ఇంకా కొంచెం సాల్ట్ అలాగే విమ్ లిక్విడ్ అది వేసి బాగా బ్రష్ కొట్టేసాను.
కొంచెం నీట్గా ఉంటుంది. ఎవ్రీడే మనం గిన్నెలు కడగగానే అలాగే రబ్ చేస్తూనే ఉంటాము, కానీ ఇంకా అవుతూ ఉంటుంది కదా ఒక్కొక్కసారి అట్లా. ఇక్కడ అంతా షింక్ అది అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళొక్కసారి ఆ తడి అది లేకుండా మళ్ళొకసారి వైప్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే కిచెన్లో నిన్నటి వీడియోకి కామెంట్ వచ్చిందండి. నిన్న అంటే లాస్ట్ వీడియోకి స్ట్రిప్ లైట్ చూపించండి అని అడిగారు. నేను కిచెన్లో మీకు తెలుసు కదా, ఇది పెట్టి కూడా దాదాపు చాలా డేస్ అయింది, నాకు అంతగా ఐడియా లేదు. కాకపోతే ఈ పైన బార్డర్ ఉంది కదా ఈ కబోర్డ్స్ దగ్గర, ఈ ప్లేస్లో నేను మూలల నుండి చక్కగా ఇలా అందుకుంటూ స్ట్రిప్ లైట్ని డబుల్ టేప్ గమ్ అని ఉంటుంది, ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, చాలా మంచిగా స్టిక్ ఆన్ అవుతుందన్నమాట. అందుకని అదొకటి యూజ్ చేసి పెట్టేశాను. లైట్ ఏమంటే ఇది బయట తీసుకున్నాను, అమెజాన్లో తీసుకున్నాను, నాకు అసలు ఐడియా కూడా లేదు. అలాగైతే మొత్తం కూడా సెట్ చేసుకున్నానండి. అలాగే కౌంటర్ టాప్ అది అంతా క్లీన్ చేసి ఒక మంచి కాఫీ కలుపుకొని బయటకు వచ్చానన్నమాట. ఎంత ఏదైనా వర్క్స్ అవి అన్నీ అయిన తర్వాత ఒక రిలాక్సేషన్ కావాలి అనిపిస్తుంది. అలా కాసేపు కూర్చుందామా అనుకున్నాను. ఇంకా వెంటనే పైకి వచ్చానన్నమాట ఒకసారి. ఎందుకంటే ముందంతా నేను కొన్ని పెయింట్ డబ్బాలు అవి ఓల్డ్ ఉన్నాయి కింద రూమ్లో, వాటిని సరే కంప్లీట్ చేసేద్దామని చెప్పి ఇవాళ ఒక పని పెట్టుకున్నాము. ఇవాళ అంటే ఇది ఒక 3 డేస్ నుంచి జరుగుతుందిలేండి, చూపిస్తాను నేను. కిచెన్ వేస్టేజ్ అలాగే ఫ్రూట్స్ తొక్కలు, వెజిటబుల్స్ తొక్కలు ఇవన్నీ వేసి ఒక డ్రమ్ములో ఒక్కొక్క లేయర్ కింద వేసానమాట. అడుగున కొంచెం చెక్క పొట్టు, అలాగే కొంచెం మట్టి, అలాగే ఈ వేస్టేజ్ ఇది కొంచెం పెరిగిన తర్వాత కౌడంగ్ అలా ఏవేవో వేస్తూ మొత్తానికి కిచెన్లోంచి వచ్చిన వేస్టేజ్తో మంచి కంపోస్ట్ ఒకటి తయారు చేశాను. అలాగే ఇది ఎలా యూజ్ చేస్తున్నాను అనేది నేను ఈ షార్ట్ వీడియోలో చెప్పాను, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి. వెజిటబుల్ వేస్టేజ్ ఉంటుంది, కిచెన్ వేస్టేజ్ అది ఉంటుంది కదా, ఫ్రూట్స్ది అది అంతా కూడా కొంచెం కోకోపీట్, మట్టి, అప్పుడప్పుడు కౌడంగ్ అది ఇది వేసుకొని ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఎలా పెట్టుకుంటున్నానో చూపిస్తా. ఇదేమంటే థర్మోకోల్ బాక్స్ అనమాట మొత్తం కూడా. ఇందులో మొక్కలు చాలా బాగా వస్తాయండి. అయితే ఇంట్లో ఒకటి ఉందని చెప్పేసి దానికి మంచిగా పెయింట్ వేశాను. అడుగున హోల్స్ అవి పెట్టి ఒక కొబ్బరి చిప్పలు కానీ ఏవైనా పెంకులు లాంటివి అడ్డం పెట్టేసాను అనమాట హోల్స్కి. అడుగున మంచిగా మట్టి వేసేసి, అలాగే ఒక లేయర్ కౌడంగ్, ఒక లేయర్ వచ్చేసి ఇసుక, ఒక లేయర్ మట్టి అలాగే వేసాను అనమాట. ఆకుకూరలకు ఎక్కువగా ఏంటంటే ఇసుకను కలిపిన మట్టిని వేయాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను లైన్స్ లాగా తీసుకొని గోంగూర గింజలు వేసేసా. ఇంకా దానిపైన మళ్ళీ ఆ గింజలన్నీ కవర్ అయ్యేలాగా సన్న లేయర్ లాగా మాత్రమే ఇసుక ఇంకా మట్టిని కలిపి వేయాలన్నమాట. ఎక్కువ ఎక్కువ వేసేస్తే గింజలు అడుగున పడిపోతాయి, అవి చిగుర్లు అనేవి రావన్నమాట, మనకు అసలు తెలియదు ఇవి ఎలాగొస్తాయో అని నాకు ఒక చిన్న డౌట్. అంటే ఫస్ట్ టైం కదా కొత్త ప్లేస్ నుంచి తెచ్చాను అలాగా. అలాగే కొంచెం పాలకూర గింజలు వేసేసాను వేరొక టబ్బులో.
ఇంకొకటి తోటకూర కూడా వేసానండి. ఎలాగొస్తాయో చూడాలని నాకు చాలా <laughs> వెయిట్ చేస్తున్నాను అనమాట. చాలా చిన్నగా ఉంటాయి కదా తోటకూర గింజలు కూడా, కొంచెం సన్నని ఇసుక అలాంటిది కలిపి వేస్తే చాలా బాగుంటుంది. చూద్దాం ఎలా వస్తాయో, నెక్స్ట్ టైం మీకు అప్డేట్ చేస్తాను. చూసారు కదా, ఆకుకూరలు ఒకటి గింజలు పెట్టానన్నమాట ముందు రోజు, అది ఇక్కడ యాడ్ చేశాను ఎవరైనా మిస్ అయి ఉంటే హెల్ప్ అవుతుందని చెప్పేసి. ఇవన్నీ ఓల్డ్ అనమాట బకెట్స్, పెయింట్ బకెట్స్ ఉంటాయి కదా అవి. ఆల్రెడీ వీటిని కూడా నేను ఒక్కొక్కసారి ఏవైనా మిగిలిన కోకో పీట్ కానీ కౌడంగ్ కానీ వేసుకోవడానికి యూజ్ చేసేదాన్ని. అయితే ఇప్పుడు నేను వాటిని మొక్కలకు కూడా కన్వర్ట్ చేద్దాము, మొక్కలు పెట్టుకోవడానికి యూజ్ చేద్దాం అని చెప్పి పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, సో వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. మంచిగా పెయింట్ అది వేసిచ్చారండి. వాళ్ళంతా ఒక కోటింగ్ వేశారు పిల్లలు. ఏవేవైతే ఖాళీగా ఉన్నాయో మంచిగా ఉన్నాయో అలాంటి వాటికి వాళ్లకు ఒక రౌండ్ రెడ్ కలర్ పెయింట్ వేయమని చెప్పా. వాళ్ళు వేసిన తర్వాత కంప్లీట్గా ఆరింది కదా, మళ్ళీ నెక్స్ట్ డే నేను ఒక కోటింగ్ వేసాను అనమాట. అలాగైతేనే ఇవి పెయింట్ బకెట్లు కదా, వీటిపైన ఉన్న నేమ్స్ అవి అంతగా కనిపించకుండా బాగుంటుందని చెప్పి ఇలాగా నేను ఫస్ట్ ఏంటంటే ఇంకొక లేయర్ వేసిన తర్వాత అది కూడా ఆరుతుంది కదా, ఇలా డిజైన్స్ అనేవి గీసేసుకుంటున్నా ఒక చాక్ పీస్తో. ఇంకా ఏవైనా వేసుకోవచ్చు, అంటే అలా ప్లెయిన్గా ఉంటే బాగుండదు అని చెప్పి ఇదొకటి. ఇంకా మీకు తెలుసు కదా నేను ఏదో ఒక డిఐవైస్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు. ఇంక ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత ఎలాగో ఖాళీగా ఉంటాం కదా, సో ఇంట్లో ఉన్న వాటితోనే ఏదైనా ఒకటి ఇలాంటివి చేసుకుంటూ ఉండడం అంటే నాకు ఇష్టం. ఇంకొకటి మెయిన్ ఒక స్ట్రెస్ బస్టర్లా ఉంటుందండి. అంటే ఏదైనా ఒక విషయం గురించి ఎక్కువ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. మనకు అన్నీ సాఫీగానే జరగవు కదా లైఫ్లో, ఏదో ఒకటి ఉంటుంది. ఒకరోజు ఇలా అనుకుంటాం మనము, ఇంకొకటి ఆ రోజు అది జరగదు, ఇంకేదో జరుగుతుంది. తానొకటి దలిస్తే దైవం ఇంకోటి దలిచింది అన్నట్లుగా మనం ఎక్స్పెక్ట్ చేయని థింగ్స్ అన్నీ మన లైఫ్లో జరుగుతూ ఉంటాయి. సో అన్నీ అలాగా షేర్ చేసుకోలేము ఎవరితో కూడా. అలాగా మనము పిచ్చి ఆలోచనలతో అలాగే ఆ ధ్యాసలోనే ఉంటూనే కాకుండా ఇలాంటి పనులతో కొంచెం నా మైండ్ సెట్ని అనేది సెట్ చేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ స్ట్రెస్ బస్టర్ చెప్పాను కదా, చేస్తూ ఉంటే ఏంటంటే ఇవి ఇంకా ఏదైనా చేద్దాం, ఈసారి ఇంకొకటి డిఫరెంట్గా ట్రై చేద్దాము, ఇలాంటివే అనిపిస్తూ ఉంటాయన్నమాట. చూడండి పాతగా పిచ్చి పిచ్చిగా ఉన్న వాటన్నింటినీ ఇలాగా పెయింట్ అది వేసేసి లోపల కూడా మనం మట్టి పెడతాం కదా, ఆ మట్టి ఎంత లేయర్ వరకు వస్తుందో అంతవరకు కూడా రెడ్ కలర్ పెయింట్ వేసాను. చూద్దాం అసలు అవి ఎలా ఉంటాయో, నేను పెట్టిన తర్వాత నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటా. ఇంక ఇవేంటంటే ఇవి పైప్స్ అండి, వీటిని ఏమంటారు, పీవీసీ పైప్స్ ఏదో అనుకుంటాను, అవి కూడా ఖాళీగా ఉన్నాయన్నమాట. మాకు సెల్లార్ ఉంది కదా, అక్కడ చిన్న సబ్జాలాగా ఉంది. సో మేము ఏదో దాని గురించి అని చెప్పి మా బాబుని పైకెక్కిసి ఇవన్నీ తీసాడనమాట బయటకి. ఇది దాదాపు ఒక 3 ఇయర్స్ నుంచి ఖాళీగానే ఉన్నాయి కదా, సరే వీటిని ఏదైనా చేద్దామని చెప్పి ఒక 2-3 పీసెస్ కింద కట్ చేసి వీటికి కూడా పెయింట్ వేసేసి ఇలా హోల్స్ పెట్టేసామన్నమాట, ఏదైనా చేద్దాము అన్నట్లుగా. ఇంకా మనకు ఆలోచనలు ఉండాలి కానీ ఏదైనా చేయొచ్చు, ఐడియాస్ అనేవి తన్నుకుంటూ అలా వస్తూనే ఉంటాయి. సరే అని చెప్పి ఇదిగోండి ఇలా చాక్ పీస్తో ఫస్ట్ వేసుకొని ఆ తర్వాత పెయింట్ వేద్దాం అనుకున్నా. పెయింట్ అంటే నేను యూజ్ చేసింది వచ్చి ఇదండి, ఏషియన్ పెయింట్స్ది. మనం వుడ్కి అలా అప్లై చేస్తూ ఉంటాం కదా, అలా అదే అనమాట సేమ్. నేను వేసిన రెడ్ కలర్ కూడా ఇదే, ఇప్పుడు వేసే తెల్ల ముగ్గు కూడా సేమ్ బ్రాండే అనమాట. ఇంకా ఇవి చెప్పాను కదా, ఇవి పాతవి ఇంట్లో ఉన్నాయని చెప్పి ఇంకా అలా చక్కగా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. కాకపోతే మనకి బ్రష్ ఒకటి బాగుండాలి. నేను యూజ్ చేసే బ్రష్కి ఏమైందో తెలియదు కానీ అస్సలు సన్నగా రావట్లేదు, చాలా మందంగా వస్తుంది. సరేలే ఒకదాని పక్కన ఒకటి ఉంటాయి కదా ఈ బకెట్స్, పెద్దగా ఏమంత అనిపించవు. ఏమంటే ఖాళీగా లేకుండా ఏదో చూడడానికి అందంగా ఉంటుంది కదా అని చెప్పి అలా అలా ఖాళీగా టైం దొరికినప్పుడల్లా ఒక్కొక్క బకెట్కి అలా వేస్తూ ఉన్నాను. ముందుగానే ఇలా డిజైన్ అది గీసి పెట్టుకోవడం వల్ల జస్ట్ అలా వేస్తూ ఉన్నానన్నమాట. ఇంకొకటి వర్షాలు పడ్డాయంటే మళ్ళీ ఇది ఆరడానికి కూడా కాస్త టైం పడుతుంది కదా, ఇలా వేసేసి నేను కొంచెం ఎండలో పెట్టేస్తాను. ఆ ఒక డేలోనే చక్కగా అన్నీ ఆరిపోతున్నాయి. ఇప్పుడు ఫస్ట్ కోటింగ్ వేసినప్పుడు ఎండలో పెడితే ఒక డేలో ఆరిపోయింది, సెకండ్ కోటింగ్ అప్పుడు అంతే, మళ్ళీ ఈ ముగ్గు వేసినప్పుడు కూడా అంతే అన్నమాట. మనం చేసే పని ఏదైనా మనకు నచ్చాలి, మనకు నచ్చి ఇంట్రెస్ట్తో చేస్తే ఏదైనా అందంగానే ఉంటుంది. అంత పర్ఫెక్ట్గా సన్నగా ఎగ్జాక్ట్గా ప్రొఫెషనల్స్ వేసినట్టుగా వేయకపోయినా కనీసం మనకు నచ్చినట్లుగా తోచినట్లుగా అయినా వేసుకుంటున్నాం కదా. చూసిన ప్రతిసారి ఒక హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది. అలాగే ఇందులో ఏదో ఒకటి బయట నుంచి మొక్కలు కొనుక్కొచ్చుకోవాలి అనే ఏం లేదు, కనీసం ఇందులో ఏదో ఒక మట్టి లేదంటే కిచెన్ వేస్టేజ్ అడుగున వేసి ఫైనల్గా లాస్ట్లో ఎండుమిర్చిలో ఉన్న గింజలు కానీ లేదంటే టమాటా పిండినా కూడా ఆ గింజలతో కూడా మంచిగా గ్రీనరీ చెట్లు వస్తాయి, మంచిగా కాయలు వస్తాయి, పండ్లు అయిపోతాయి, మనకు యూజ్ అవుతాయి, చూడడానికి స్ట్రెస్ ఫ్రీగా అనిపిస్తుంది, బాగుంటుంది. నేను ఎక్కువగా ఫాలో అయ్యేదైతే ఇదేనండి. మీకు తెలుసు కదా నేను ఎక్కువ మొక్కలతో స్పెండ్ చేస్తూ ఉంటా, అలాగా అనమాట. ఇంకా అందరూ వెళ్ళిపోతారు, ఖాళీగానే ఉంటాం కదా, పనులు అవి అయిన తర్వాత ఏదో ఒక ఫ్రీ టైం దొరుకుతుంది కదా, వాటిని ఇలా యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇవండి నా హ్యాబిట్స్ అనేవి. చాలా వరకు అయితే వేద్దామని అనుకుంటున్నాను ఈసారి, చూడాలి ఎంతవరకు అవుతాయో, మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. మనం గట్టిగా అనుకోవాలి కానీ ఏదైనా చేయొచ్చు. ఇవన్నీ చేసుకుంటూ కూడా మళ్ళీ ఇంట్లో పనులు, పిల్లలకి స్నాక్స్, నైట్కి మంచి మంచి డిన్నర్స్ వీళ్ళకి నచ్చినట్లుగా అలాగా ఇష్టపడేలాగా చేస్తూ ఉంటాను. సో మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి.
ఓల్డ్ వీడియోస్ కింద చాలా కామెంట్స్ వస్తున్నాయి అవి రెగ్యులర్గా. వాటిని నేను తప్పకుండా ఒక వీడియోలో క్లారిటీగా చెప్పాలి అని అనుకుంటున్నాను. మేబీ నెక్స్ట్ బ్లాగ్ అదే అయి ఉంటుంది అనుకుంటున్నా. సో ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.